నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు పార్ట్ ట్వంటీ వన్. రచించిన వారు మణిశ్రీ గారు. ఈ పాటని చివరి వరకు వినండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెల్లవారుజామున మెలకు వచ్చింది జైకి. పైకి లేచి నేత్రగది దగ్గరకొచ్చి చూశాడు. తను బెడ్ పక్కనే కూర్చుని మోకాళ్ల మీద తల పెట్టుకుని ఏడుస్తూ కనిపించింది. జై దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చున్నాడు. రాత్రంతా నిద్రపోకుండా ఇలానే కూర్చున్నావా? నేత్ర మౌనంగా ఉండిపోయింది. నా మీద కోపంగా ఉన్నావని తెలుసు, కానీ ఇలా నిన్ను నువ్వు శిక్షించుకోకు. నీకు కావలసిన వస్తువులన్నీ ఈ గదిలోనే ఉన్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. నేను మా మావయ్యను చూడాలి సార్. ఇప్పుడు కుదరదు నేత్ర. ఎందుకు కుదరదు సార్? ఆయన ఆపరేషన్ జరిగింది, ఎలా ఉన్నారో ఏంటో నేను ఒకసారి వెళ్ళి. కుదరదు అని చెప్పాను కదా, మీ మావయ్య ఎలా ఉన్నారో నేను తెలుసుకుంటాను, అంతేగాని నన్ను పంపించరా? తాళి కట్టినంత మాత్రాన మీరు నన్ను శాసించే హక్కు మీకు లేదు. నేను వెళ్ళి తీరతాను. సరే ట్రై చెయ్యి. అంటే నేను వెళ్ళలేనన్నా మీ ఉద్దేశం? రాత్రి అన్ని విన్యాసాలు చేశావు, వెళ్ళగలిగావా? ఏంటి సార్ ఇది? మీ గురించి చాలా మంచిగా అనుకున్నాను, కానీ మీరు ఇలా ఎలా చేయగలుగుతున్నారు? ఇప్పుడు నీకు ఏం చెప్పినా అర్థం చేసుకోలేవు నేత్ర. నేత్ర, ఇక వాదించకు, ముందా నగలు తీసివ్వు. ఏం చేయలేక జై చెప్పినట్టే నగలన్నీ తీసి టేబుల్ మీద పెట్టింది. ఆ చీర కూడా తీసేయి. ఓ సారీ, డ్రెస్ మార్చుకుని చీర నగలు ఓ కవర్లో పెట్టివ్వు. ఎందుకు సార్? ఇవి విశ్వ నగలు, ఆయనకిచ్చేయాలి. వాడికివ్వడానికే తీయమంది. త్వరగా కాని. జై అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. నేత్ర టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి కవర్ తీసుకుని కిందికొచ్చింది తను. జై తన చేతిలో కవర్ తీసుకుని పక్కనే ఉన్న డ్రైవర్కిచ్చి విశ్వ వాళ్ళింట్లో ఇచ్చి రమ్మని చెప్పాడు. అలాగే సార్. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్ర, టిఫిన్ చేద్దాం. నాకొద్దు, మీరే తినండి కోపంగా చెప్పి తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. జై ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయాడు. నేత్ర ఆలోచిస్తూ బాల్కనీలో కూర్చుంది. చుట్టూ కనుచూపు మేర అంతా చెట్లు, రాళ్ళు, రప్పలు తప్ప ఏమీ కనిపించడం లేదు. ఏంటి చెట్లు లెక్క పెడుతున్నావా? జై మాటలు విని వెనక్కి తిరిగి చూసింది. నవ్వుతూ దగ్గరకొచ్చి కూర్చున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు. నేత్ర, ఆ విశ్వ డబ్బు కోసమే కదా పెళ్లి చేసుకోవాలనుకున్నావు. మరి అదే డబ్బు నేనిచ్చి పెళ్లి చేసుకుంటే నీకెందుకంత కోపం వచ్చింది? అవును, డబ్బు కోసమే పెళ్లి కొప్పుకున్నాను. మా మావయ్య ఆపరేషన్ జరగాలి, ఆయన క్షేమంగా ఉండాలి అని ఈ పెళ్లి కొప్పుకున్నాను. తప్పలేదు సార్.
అది నా నిస్సహాయతే కాదనను. కానీ ఆ విశ్వలాగే మీరు కూడా నన్ను ఒక వస్తువులా జమ కట్టారు. నాకు ఖరీదు కట్టి ఇక్కడికి తీసుకొచ్చారు. జై మౌనంగా ఉండిపోయాడు. మీరు చాలామంది అమ్మాయిల్ని చూసుంటారు. వాళ్ళు డబ్బు కోసమో వాళ్ళ అవసరాల కోసమో మీకు లొంగిపోయి ఉండొచ్చు. నన్ను కూడా వాళ్ళల్లానే అనుకున్నారు చూడండి. అదే నేను భరించలేకపోతున్నాను. నేత్ర ఏడుస్తూ పైకి లేచి గదిలోకి వచ్చి కూర్చుంది. జై కూడా పైకి లేచి తన దగ్గరకు వచ్చాడు. నేత్ర, వద్దు సార్, చిన్నప్పటి నుంచి నాకెవ్వరూ స్నేహితులు లేరు. మా అమ్మ నాన్న నన్ను వదిలేశారని కొందరు, మా అత్తకి భయపడి ఇంకొందరు నాతో అస్సలు సరిగ్గా మాట్లాడేవారే కాదు. నా బాధలు సంతోషాలు ఇప్పటి వరకు ఎవ్వరితోనూ పంచుకోలేదు సార్. మొదటిసారి మీతోనే అన్నీ పంచుకోగలిగాను. అలాంటి మనిషి నన్ను కేవలం ఒక వస్తువుగా భావించారంటే తట్టుకోలేకపోతున్నాను. మొదట్లో మీరు నాతో ఒక రాత్రి గడుపు అని అడిగినప్పుడు కూడా నాకు బాధ అనిపించలేదు సార్. ఎందుకంటే నా గురించి మీకు తెలియదు కాబట్టి. కానీ ఇన్ని రోజులుగా నన్ను చూస్తూ నేనేంటో తెలిసి కూడా మా అత్త చేతిలో డబ్బులు పెట్టి నువ్వు నా ప్రాపర్టీ అన్నప్పుడే బాధ కలిగింది. అంటే మీ దృష్టిలో నా విలువ ఇంతేనా? ఇక ఆ విశ్వాకి మీకు తేడా ఏంటి సార్? లేదు నేత్ర, నీ విషయంలో నేనెప్పుడూ అలా అనుకోలేదు. ఒక మూర్ఖుడి చేతిలో నీ జీవితం నాశనం కాకూడదు అని అలా చేశానే కానీ నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చాలని కాదు. నేత్ర తలెత్తి జై వైపు చూసింది. డబ్బులిచ్చింది మీ మామయ్య ప్రాణాలు కాపాడ్డానికి, తాళి కట్టింది నిన్న నరకం నుంచి బయటపడేయడానికి. అంతేకాని నువ్వు బాధపడాలని కానీ నిన్ను బాధ పెట్టాలని కానీ నేనెప్పుడూ అనుకోలేదు నేత్ర. ఆ మాట వల్ల నువ్వు ఇంత బాధపడతావు అని ఊహించలేదు. సారీ, నిన్నక్కడి నుంచి తీసుకురావడానికి అలా మాట్లాడాను. ఆశ్చర్యంగా జైనే చూస్తూ ఉండిపోయింది. చూడు నేత్ర, నువ్వు ఏమైనా అనుకో, నీ ఫ్యామిలీ డబ్బు కోసం నిన్ను బలి చేయడానికి కూడా వెనకాడడం లేదు. నిన్న నాకు తెలిసింది కాబట్టి టైంకొచ్చి సేవ్ చేయగలిగాను. కానీ ప్రతిసారి అలా జరగకపోవచ్చు. అందుకే తాళి కట్టి నీకు ఆ ఇంటి నుంచి పూర్తిగా విముక్తి కలిగించాను. రోజూ బాధపడుతూ నీకు విలువివ్వని మనుషుల మధ్య ఉండే కంటే నీకు విలువ ఉన్న చోట ఉండడమే బెటర్. ఇక నుండి నువ్వు నా సంరక్షణలో హ్యాపీగా ఉండొచ్చు నేత్ర. అలా అయితే నన్ను మా మామయ్య దగ్గరికి ఎందుకు పంపించడం లేదు? అక్కడ పరిస్థితులు ఏమీ బాలేదు నేత్ర. మీ అత్త మీ మామయ్యకి నువ్వెవరినో ప్రేమించి లేచిపోయావని చెప్పింది. దాంతో మీ మామయ్య కూడా నీ మీద కోపంగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళితే మీ అత్తయ్య చాలా పెద్ద గొడవ చేస్తుంది, అందుకే పంపించలేదు అన్నాడు జై. నేత్ర ఆలోచిస్తూ ఉండిపోయింది. నీ కోపం తగ్గాక ఇవన్నీ నీకు వివరించి నచ్చజెప్పాలనుకున్నాను. ఈ లోపే నువ్వు భయంతో మీకు వేరే ఉద్దేశం ఏమీ లేదు కదా? ఇంత చెప్పినా నీకు డౌట్గానే ఉందా? ఏమో సార్, నిన్న మిమ్మల్ని చూసి చాలా భయమేసింది. అందుకే మీ గురించి దూరంగా పారిపోవాలనుకున్నాను. ఓకే, ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను విను. తాళి కేవలం నిన్ను కాపాడడానికి మాత్రమే. దానికి నువ్వు ఎలాంటి వాల్యూ ఇవ్వవలసిన అవసరం లేదు. నేను ఒక ఫ్రెండ్లా నీకు తోడుగా ఉంటాను. ఇక నుండి నీకు నచ్చినట్టు నీలా ఉండు. నీకు ఎవ్వరూ కండిషన్స్ పెట్టరు, ఎవ్వరూ అబ్జెక్ట్ చేయరు. అర్థమైందా? నేను మీ దగ్గర ఎలా ఉండగలను సార్? నువ్వు ఇంకేం మాట్లాడకు నేత్ర. అది కాదు సార్. నేత్ర, ఇప్పటి వరకు నువ్వు మీ అత్త వద్ద పడిన కష్టాలు బాధలు చాలు. ఇక నుంచైనా నువ్వు హ్యాపీగా ఉండాలి. జాలి చూపిస్తున్నారా సార్? జాలి కాదు, బాధ్యత. ఒక స్నేహితుడిగా నీ బాధ్యత నేను తీసుకుంటున్నాను. నీ ప్లేస్లో అజయ్ ఉన్నా నేను ఇదే పని చేసేవాణ్ణి. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నా దగ్గరే ఉండాలి. ఈ విషయంలో మాత్రం నా మాట వినాల్సిందే. నేత్ర కాసేపు ఆలోచించి జై వైపు చూసింది. ఓకే సార్, కానీ మీరు నాకు మాట ఇవ్వాలి. ఏంటి? మనకి పెళ్ళైన విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. గుళ్ళో చాలామంది చూశారుగా. మా ఫ్యామిలీ, విశ్వ ఫ్యామిలీ తప్ప అక్కడ ఇంకెవ్వరూ లేరు. వాళ్ళు ఇంకెలాగో మన జోలికి రారు. నేను ఎప్పట్లాగే జాబ్కి వస్తాను. మీరిచ్చే శాలరీతోనే మీ అప్పు తీర్చేస్తాను. దీనికి మీరు ఒప్పుకుంటేనే నేను ఇక్కడ ఉంటాను. సరే, ఇప్పుడైనా కాస్త అన్నం తింటావా? ఆకలేస్తుంది, రండి తిందాం. బతికించావు, పదా. జై చెప్పింది విని షాక్తో గట్టిగా అరిచాడు అజయ్. ఏంట్రా ఇది? మరేం చేయను? తను భయంతో రాత్రంతా ఏడుస్తూనే కూర్చుంది. అందుకే తను కన్విన్స్ అయ్యేలా అలా చెప్పాల్సి వచ్చింది. దాని బదులు నువ్వు లవ్ చేస్తున్న విషయం చెప్పేయొచ్చు కదా. చెబితే నమ్ముతుందా? పెళ్లితో తను పూర్తిగా డిస్టర్బ్ అయ్యిందిరా. ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చెప్పినా అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను అనుకుంటుందే కానీ నమ్మదు. నిజమే అనుకో, కానీ ఎలా మేనేజ్ చేస్తావురా? అమ్మకి తెలిస్తే చంపేస్తుంది. అమ్మ నా పెళ్లి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది. ఇలా సింపుల్గా చేసుకున్నానని తెలిస్తే నా పని అయిపోతుంది. అంటే అమ్మకి చెప్పవా? చెప్పను. రేయ్, అమ్మకి చెప్పకుండా. ఇప్పుడు నేత్ర నా ప్రేమను అర్థం చేసుకుని నన్ను యాక్సెప్ట్ చేసే వరకు మేనేజ్ చేయాలి. ఆ తర్వాత అందరి సమక్షంలో తనని నాదాన్ని చేసుకుంటాను. ఏమో జై, ఇదంతా ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
నాకు నీ మీద నమ్మకం ఉంది. నువ్వేం చేసినా ఆలోచించే చేస్తావు. బట్ నేత్రకి ఎలాంటి నష్టం జరగకూడదు. చిన్న చిన్న విషయాల్లోనే కాంప్రమైజ్ అవ్వను. ఇక నేత్ర విషయంలో అవుతానా? తనకి నా ప్రేమని అర్థమయ్యేలా చేస్తాను. చూద్దాం కథ ఏ మలుపు తిరుగుతుందో. Good luck Jai. Next part కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పార్ట్ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.